Hi guys, welcome back to నా ఊహల ప్రయాణం. మనసంతా నువ్వే ఎపిసోడ్ సిక్స్టీ ప్రోమో. నిషా తన ఫ్రెండ్ చెప్పిన అడ్రస్కి వెళ్తుంది. తన కోసమే వెయిట్ చేస్తుంది తన ఫ్రెండ్ ప్రియా గేటు దగ్గర. నిషా రావటం గమనించి గేట్ ఓపెన్ చేసి, ఏమైంది ఈ సమయంలో నువ్వు ఇంటి నుంచి బయటికి రావడం ఏంటి అని అడుగుతుంది నిషా చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంటూ. చెబుతాను ప్రియా, ప్లీజ్ కొంచెం వాటర్ ఇస్తావా అని అడుగుతుంది నిషా అప్పటికే నీరసంగా ఉండటంతో. హా ఇప్పుడే తెస్తాను అంటూ నిషాని లోపలికి వెళ్ళ లోపలికి రమ్మని చెప్పి బ్యాగ్ అక్కడే సోఫాలో పెట్టి లోపలికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి నిషాకి ఇస్తుంది ప్రియా. అవి కొంచెం తాగి రిలాక్స్గా సోఫా వెనక్కి వాలి ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుంటుంది నిషా. నిషాని చూస్తూ ఉంటుంది ప్రియ. అలాగే ఒక ఐదు నిమిషాల తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి ప్రియా వైపు చూసిన నిషా, thank you Priya, అడగగానే హెల్ప్ హెల్ప్ చేసినందుకు అని అంటుంది. అసలు ఏమైంది, ఈ టైంలో నువ్వు ఇంటి నుంచి ఎందుకు వచ్చేసావు అని అడుగుతుంది ప్రియా. అన్నీ చెప్తాను కానీ నా గురించి తప్పుగా అనుకోకు ప్రియా, నేనేం తప్పు చేయలేదు, అసలు నాకు ఆ విషయం తెలియదు, నా వల్ల ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను వచ్చేసాను అని అంటుంది నిషా జరిగిన పరిస్థితుల్ని తలుచుకుని. అసలేం జరిగింది, నీ వల్ల ఎవరికి ఇబ్బంది అని అడుగుతుంది ప్రియ అయోమయంగా. ఆ మాటకి నిషా బలంగా ఊపిరి తీసుకుని వదిలి నిన్నటి నుంచి జరిగిన ప్రతి విషయం కూడా ప్రియాకి చెప్తుంది. అంతా చెప్పడం పూర్తి చేసి, ప్లీజ్ ప్రియా, నిజంగా నాకు ఎలాంటి విషయాలు తెలియదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ఒక టూ డేస్లో వెళ్ళిపోతాను ప్రియా, నాకు డేస్ ఒక టూ డేస్ మాత్రమే షెల్టర్ ఇవ్వు, ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలీదు, అందుకే జస్ట్ టూ డేస్ మాత్రమే నాకు షెల్టర్ ఇవ్వు, అంతకు మించి నేను ఇబ్బంది పెట్టను అని ప్రియా చేతుల్ని పట్టుకుని బ్రతిమలాడుతుంది నిషా. అయ్యో నిషా, నువ్వు నన్ను అంతగా బ్రతిమలాడాలా, నాకు నీ గురించి తెలుసు కదా, నువ్వెన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు అని చెప్పి ఇప్పుడు నీ ప్లాన్ ఏంటి అని అడుగుతుంది. ప్లాన్ అంటే ఏం లేదు ప్రియా, ముందైతే జాబ్ చూసుకోవాలి, అది కూడా ఈ సిటీ నుంచి దూరంగా ఉన్న ప్రదేశం, ఎవ్వరికీ తెలియకూడదు, ఎందుకంటే నా కోసం దేవ్ సార్ ఖచ్చితంగా వెతుకుతారు, నేను వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదు, నా ఇప్పటికే మా అమ్మ నాన్నల వల్ల వాళ్ళు చాలా కష్టాలు బాధలు పడ్డారు, నా వల్ల వాళ్ళు ఇంకా ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు, అందుకే అని అంటుంది నిషా బాధగా వస్తున్న కన్నీటిని కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ. బాధపడకు నిషా, నువ్వు బాధపడినంత మాత్రాన జరిగిన పరిస్థితుల్ని మార్చలేం కదా, సరే పద, ఏమైనా తిన్నావా అని అడుగుతుంది. లేదు అని నిషా చెప్పడంతో పద నువ్వు వస్తావని నేను కూడా తినలేదు అని అంటుంది ప్రియ. నిషా చుట్టూ చూస్తూ, నువ్వు ఒక్కదానివే ఉంటున్నావా ఇక్కడ అని అడుగుతుంది. ఆహా లేదు నిషా, అమ్మా నాన్న కూడా ఉన్నారు, వాళ్ళు తినేసి టాబ్లెట్ వేసుకుని పడుకున్నారు, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటుంది ప్రియ. ఓకే అని చెప్పి ప్రియా ఫుడ్ పెట్టడంతో కొంచెం తినేసి మళ్ళీ బాడీ బాడీ హీట్గా ఉండటంతో జ్వరం టాబ్లెట్ వేసుకుని ప్రియా చూపించిన గదిలోకి అలా బెడ్పై పడుకుంటుంది. బెడ్పై పడుకున్న అన్న మాటే కానీ నిద్ర రావటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. వెంటనే ప్రియా వైపు చూసి, ప్రియా నీ ల్యాప్టాప్ ఇస్తావా అని అడుగుతుంది.